Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ అంతా కూడా నాకు తెలిసినంత వరకు డెమాన్ ఊచకోత అనమాట. మామూలుగా కాదు, అల్లాడిచి పడేసాడు. కానీ ఒక్క ప్రోమో అయినా వేసారా అండి? ఒక్క ప్రోమో ఎక్కడండి తొక్కేయడం, నాకు అర్థం కాల. ఇంతమంది జనాలు, ఇంతమంది ఎవరో ఒక కొద్దో గొప్ప అడుగుతున్నారు ఈ రకంగా, కానీ బిగ్ బాస్ టీం తెలియట్లేదా ఎందుకు అలా తొక్కేస్తున్నారు మనుషుల్ని అని అనిపించింది నాకు. ఒక్క ప్రోమో కూడా అర్హుడు కాదా? ఆ రకంగా ఆడాడు, ఆ రకంగా ఇచ్చేసాడు.
అంటే డెమ్మన్ ఇరగదీశాడు, డెమ్మన్ తాట తీస్తాడు. అలానే అక్కడ ఎవ్వరు తగ్గలేదు. ఈవెన్ నిఖిల్ కానీ Bharani గారు కానీ అసలు మామూలుగా కాదు. కానీ డెమ్మను నిఖిల్ని ఇమ్ముని లాక్ చేస్తాడు ఒక చోట, అద్దర కొడతాడు, అసలు తాట తీశాడు, ఒప్పుకుంటాను. కానీ డెమ్మను ఇలాంటి ఫిజికల్ టాస్క్లు అప్పుడే మనకు కనపడుతున్నాడు. ఇందాక ఈ అమ్మాయి అంది ఏమని, ప్రోమోలో కనపడతలేదని. బాగా కనపడతాడు తెలుసా మీకు. 24/7 ప్రోమోలో లేదు కానీ డెమ్మన్ మీకు ఎప్పుడు కనపడతాడు. వాళ్ళు మీ ఎపిసోడ్ చూసారు కదా, డెమన్ కనపడుతూనే ఉన్నాడు. ఎక్కడ? ఓ పంచాయతీలో. ఎవరిదా పంచాయతీ?
రీతు వర్సెస్ డెమాన్.
రీతును వదిలే డెమన్, నువ్వు ప్రోమోలకేంది ఎప్పుడు కనపడుతూనే ఉంటావు ప్రోమో కటింగ్కి. సో అది డెమన్కి అర్థం కావాలి. అదే ఇవాళ మాధురి గారు చెప్పడానికి కూడా ట్రై చేశారు. ఎందుకంటే డెమన్ని ఒక రకమైన సినారియోలో ఉంచుతున్నారు వాళ్ళు.
అవును
డెమన్ దాని నుంచి బయటికి తీసుకురావటం అసలు. ఎంతసేపుగా ఆ పంచాయతీ ఇష్యూలోనే నలిపేస్తున్నాడు. ఆ అబ్బాయి స్వయంకృతాపరాధం ఎవరిది కాదు అక్కడ. ఆటనే ఆటలా చూడటం లేదు, రిలేషన్ రిలేషన్లా చూస్తలేదు. ఈ టాస్క్ అక్కడ కూడా వాళ్ళు చూడండి కావాలంటే శ్రీజ కొద్దిగా కన్సర్న్ చూపిస్తూ ఉంది కానీ I don't think so. అవసరం కాబట్టి డెమన్ కష్టపడ్డాడు కాబట్టి తన తరపున అమ్మాయి వాళ్ళు అక్కడ ఉంది. లేకపోతే అది ఎవరు ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు ఇద్దరే కూర్చునేవాళ్ళు. మనం ఎప్పటిదాకా చూసుకున్నాడు ఇద్దరినే, అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది సీరియల్ లాగా. ఓకే, నెక్స్ట్. సో పాపం Bharani గారికి దెబ్బలు తగిలాయి, బాగానే దెబ్బలు తగిలి ఉంటాయి. ఇతను కూడా ఒకసారి తలకాయ మీద పడినట్టుంది కదా డెమన్ కూడా తోసినప్పుడు
అవును, తోసినప్పుడు ఇద్దరు పడిపోతారు. అసలు మామూలుగా మనం పడిపోయేటప్పుడు కనపడిందేమో డెమాన్కి నడుము దగ్గర నుంచి ఇట్లా అవ్వటమే కనపడింది మనకి. కానీ Bharani గారికి బాగా ఏదో రిబ్బు దగ్గర పట్టేసినట్టు.
ఆ కార్నర్లో ఎక్కడో పడ్డప్పుడు పడి ఉంటుంది బాగా. అందరికీ దెబ్బలు తగిలి భయంకరమైన టాస్క్ అసలు అది. ఆపడం అన్నది మామూలు విషయం కాదు. అక్కడ అందరూ కష్టపడ్డారు, రాము కష్టపడ్డాడు, శ్రీజ కష్టపడ్డది, అందరూ గౌరవ్ కానీ నిఖిల్ కానీ.
అంతమందిలో ఆడపిల్ల ఒక్క శ్రీజానే, కానీ అల్లాడించి పడేసింది టాస్క్ లో మాత్రం, మామూలుగా కాదు. కానీ అందరూ బాగా ఆడారు, ఏ మాట కామాట. కానీ ఫస్ట్ టీంలో గెలిచింది ఎవరు?
అక్కడ క్లియర్గా చెప్పాలంటే బిగ్ బాస్ గేమ్ ఆడుతున్నాడు అనిపించింది.
అవును,
క్లియర్గా ఒకసారి ఏమో బాక్స్లో ఉండాలన్నట్టుగా అనిపించింది, ఇంకోసారి ఏమో టవర్ ఎత్తుగా ఉండాలి, జనరల్గా ఇలాంటి వాటికి ఏంటంటే బాక్స్లో ఉండటం అన్నది అసంభవం, నో డౌట్.
లాస్ట్ లో టవర్ ఎత్తుగా ఎవరు అని అన్నారు.
ఎందుకంటే కరెక్ట్గా బాక్స్లో ఉండటం అన్నది కుదరని పని.
కానీ అసలు రూల్ అంటే ఏంటంటే బాక్స్లో ఉండటమే రూల్. కానీ అక్కడ ఏంటంటే ఇప్పుడు మనం కాదు అనుకుంటే మరి ప్లేస్లు ఎక్కడైనా గార్డెన్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా, అది కాదు కదా.
అది కరెక్టే. అవును. ఆ పాయింట్ పరంగా ఇద్దరు ఆడారు కానీ ఆ పాయింట్లో అయితే కొద్దిగా ఎత్తు, టవర్ ఎత్తుగా ఉంది కదా అని. కానీ అప్పటికి వాళ్ళు ట్రై చేస్తాడు, లేట్గా వస్తాడు యాక్చువల్. అక్కడ ఏంటంటే కాన్ఫ్లిక్ట్ వస్తుంది. Bharani గారికి ఇమ్మనికి ఇద్దరు ఎవరు వెళ్ళాలని ఇమ్ము చెప్తూ ఉంటాడు, నువ్వు వెళ్ళు అంటాడు Bharani, లేదన్నా నేను కష్టం రావటం నువ్వే వెళ్తావని చెప్పి ఈ కాన్ఫ్లిక్ట్లో అమ్మాయి పెట్టేస్తుంది. బయటకు వచ్చిన తర్వాత కాల్తో ట్రై చేస్తాడు, ఆ కాల్తో పుష్ చేయగలిగాడే కానీ టవర్ని పడగొట్టలేకపోయాడు. అక్కడ సీజా గట్టి కూర్చుంటుంది అనమాట. సో సరే ఇద్దరి వైపు న్యాయం ఉంది కానీ
శ్రీ అది టవర్ కనుక పడిపోయి ఉన్నట్టయితే ఇంకా ఇదైపోయింది.
అయిపోయేది. కానీ ఏంటంటే టవర్ కట్టారు వాళ్ళు కాబట్టి ఆ పాయింట్ ఆడు. కానీ ఇక్కడ గేమ్ చాలా ఆడాడు, వాళ్ళిద్దరు నిర్ణయం తీసుకోమంటాడు, మళ్ళీ నిర్ణయం చెప్తాడు, మీరు కావట్లేదు కదా అని చెప్పేసి
కానీ ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎగ్జాక్ట్ గా గెలిచింది ఏంది అని అంటే సెకండ్ బిగ్ బాస్ లాస్ట్ ఏదైతే టవర్ ఎవరిది ఎక్కువగా ఉంది అని అనగానే ఇక అక్కడే ఇదైపోయారు.
అక్కడే అక్కడే అసలైన గేమ్ ఆడాడు. ముందు ఒక మాట అంటాడు, లాస్ట్ ఒక మాట అంటాడు, మళ్ళీ ఇలా కాదు మీరు వెళ్ళి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి అంటాడు. అక్కడ సూపర్ స్మార్ట్ అనమాట. శ్రీజ మాత్రం అద్దరగొట్టింది అక్కడ. ఎందుకంటే నేను Tanuja ను ఒప్పుకోను, నేనేమో అటుపక్క కళ్యాణ్ ఒప్పుకోను, ఇద్దరు అన్న తర్వాత మిగిలింది ఎవరు ఇంకా శ్రీజ నాకు రెడీ అంటది. ఎందుకంటే మాధురి ముందు నొయ్యి వెనక్కి గొయ్యి.
మాధురి.
ఎందుకంటే అమ్మో శ్రీజానే అడుగుతుంది నన్ను, అదొకటి. ఇప్పుడు కనుక ఫెయిర్గా లేకపోతే పరిస్థితి ఏంటి? ఇంకోటి ఏంది, నేను కనుక సపోర్ట్ చేస్తే మళ్ళీ Tanuja బాండింగ్ ఇలానే చేశారంటారు. అసలు అందుకే అంటుంది నాకు వద్దు పీవీ, నాకు వద్దయ్యా బిగ్ బాస్, వదిలేస్తే మనసు మార్చండి అని. కానీ ఆమెకు ముందు నొయ్యి వెనక్కి గొయ్యి పెట్టేసేసి భలే అదరగొట్టింది. ఆమె కూడా చాలా జాగ్రత్తగా చెప్పింది, నేను Bharani గారికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను, మీరు చెప్పిన ఇప్పుడు చెప్పిన పాయింట్లో బాక్స్ అనేది లేదు కాబట్టి ఎవరు వాళ్ళ వైపు ఉంది కాబట్టి అని. కానీ ఆమె చేసిన తప్పేందంటే, నేను మీ స్టాండ్ తీసుకున్నాను అనుకున్నప్పుడు నువ్వు వాక్ చేయాల్సింది అటువైపు కాదు. ఆమె ఏం చేస్తుందంటే ఇటువైపు వెళ్ళి వాక్ చేసి అటు కూర్చుంది. అలా కాకుండా సారీ చెప్పిటే రావాల్సింది, కన్విన్స్ చేయాల్సింది, చెప్పుకోవాల్సింది.
కానీ సెకండ్ టైం ఆడినప్పుడు కూడా అది శ్రీజ పెట్టు పెట్టు అక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అని చెప్పి శ్రీజ సపోర్ట్ చేస్తుంది.
అక్కడ చేసిన మిస్టేక్ ఆమె నిర్ణయం చెప్పడం తప్పలేదు, కానీ నిర్ణయం చెప్పంగానే భయపడి వెళ్ళిపోకూడదు. ఇటే రావాలి, కన్విన్స్ చేసుకోవాలి, ఏదో ఒకటి మాట్లాడుకోవాలి, అక్కడ ఇచ్చేసుకో, తప్పేం లేదు. ఎందుకంటే నిర్ణయం నీ స్టాండ్ బై నీకు ఇచ్చారు కాబట్టి.
ఇవన్నీ కాదండి, ఆమెకు ఒక ఆలోచన పడిపోయింది, ఒక భయం ఏర్పడిపోయింది. ఎందుకంటే Bharani గారు వచ్చిన కానించి Tanuja నా వైపు లేదు, నాతో ఉండట్లేదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఆమెలో వచ్చేసింది ఆటోమేటిక్గా. ఆయన రెండోసారి వచ్చినప్పుడు కూడా ఆమె మొహం మీరు గమనిస్తే కనుక ఒక విషయం అర్థమవుతుంది, ఓకే ఈమెకు ఎక్కడో ఇబ్బందిగా ఉంది అని.
అంటే ఆమెకి ఇద్దరు రావాలని లేదు, ఆమెకి శ్రీజ రావాలని లేదు, ఇటు పక్క నాకు హౌస్లో కూడా ఉండాలని కూడా లేదు పాపం.
అందుకని ఈయన బయటికి వెళ్ళిపోయిన తర్వాత శ్రీజతో చాలా క్లోజ్ అవుతుంది. చాలా క్లోజ్ అంటే ఏంటి, నార్మల్గా అలా కాదురా శ్రీజ, అలా కాదురా అంత క్లోజ్ అయిపోతారు అనమాట లైవ్లో. ఇవాళ చాలా సేపు మాట్లాడతారు కూడా.
జనరల్గా శ్రీజ ఇచ్చి పడేసింది, శ్రీజ ట్రాప్లో ఆమె పడింది, శ్రీజ ఆమె డిఫెన్స్లో నెట్టేసింది, ఇంకా ఆమెకి వేరే దారి లేదు. కానీ అక్కడ ఆమె కూడా ఫెయిర్గానే చేసిన అనిపించింది నాకైతే. ఇక తర్వాత మనం మాట్లాడుకోవాల్సిన మెయిన్ మెయిన్ విషయాలు
Tanuja దివ్య అలాగే డెమోన్ అక్కడ కూడా ఒక కిచెన్ విషయంలో మాట్లాడుకోవాలి.
ఇప్పుడు దానికన్నా ముందు ఇవి మాట్లాడుకుని వెళ్దాం. ఏది కిచెనే వేరే మాట్లాడుకున్నాను. అంటే ఫస్ట్ ఎవరెవరంటే దివ్యాను గౌరవ దగ్గర ఎక్స్ట్రాలు చెయ్యకు, నోరు మూసుకో, నాతో పెట్టుకోకు, ఇలాంటి ఫోర్స్ డైలాగ్స్ దివ్య అంటాం. నీకు ట్రిగ్గర్ అయి ఉండొచ్చు, లేదు ఆ టైంలో నీకు ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, కానీ ఆ వాయిస్ ఏదైతే ఉందో డెలివరీ వాయిస్ గట్టిగా మాట్లాడటం కూడా తప్పులేదు, కానీ కొంత ఆ వర్డ్స్ మాత్రం అస్సలు నిజంగా అక్కడ ఎక్స్ట్రా చేసింది మాత్రం దివ్యానే. దివ్య నిజంగానే ఎక్స్ట్రా చేసింది అనిపించింది.
అక్కడ అబ్బాయి వెళ్ళి అడిగింది నాకు బ్లాక్ టీ కావాలి అని చెప్పేసి అడిగాడు అబ్బాయి. అడగంగానే ఏంటి గౌరవ్ ఇవ్వము, ఎట్లా ఇస్తాము, ఏందనుకుంటున్నావు అని చెప్పి వాయిస్ టోన్ తగ్గించి మాట్లాడు. నేను ఇట్లాగే మాట్లాడతాను, ఎన్నిసార్లు అడుగుతావు ఏంది అసలు నాకు ఇప్పుడు ఒక్క విషయం కూడా అర్థం కాలేదండి. మేబీ ఒకవేళ నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినా కానీ సిచ్యువేషన్స్ ఇలాగే ఉంటాయి కాబోలు, నాకు తెలీదు, నేను బయట ఉండి మాట్లాడుతున్నా ఓకే. కానీ ప్రతిసారి ఫుడ్ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళకి అక్కడ ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలన్న విషయం అందరికీ తెలుసు, అందరికీ ఒక ఐడియా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా బిహేవ్ చేస్తారు తెలుసా వాళ్ళు, ఒక సైకోటిక్ అదే సైకో బిహేవియర్ వచ్చేస్తుంది ఒక్కొక్కళ్ళ దాంట్లో.
అంటే
ఎందుకనంటే ఇప్పుడు అక్కడ ఉన్న పొజిషనా లేకపోతే అక్కడ ఉన్న ప్లేసా అది నాకు తెలీదు. కిచెన్లు అంటేనే గొడవ, కిచెన్లు అంటేనే ఇదే విషయాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ దివ్య చేసింది ఎంత 100కి 100% తప్పు, ఆడ Tanuja చేసింది కూడా 100కి 100% తప్పు. అది అక్కడ ఫుడ్ విషయము, మేబీ అన్నం సరిపోకపోవచ్చు, అన్న నువ్వు చెప్పిన పాయింట్స్ అన్ని కరెక్టే, నేను కాదనట్లా. కానీ అక్కడ ఇంకో వర్షన్ ఆలోచించాల్సింది ఏంటి అని అంటే ఆడ తింటున్న మనిషి గురించి ఆలోచించాలి. ఇదే విషయము మేము చాలాసార్లు చెప్పాం, వేరే వాళ్ళ సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా చెప్పాం. తినేటప్పుడు సరేనండి మీరు తినండి తర్వాత మాట్లాడుకుందాం అని పక్కకి వెళ్ళిపోవాలి, అయిపోయింది ఆడ.
ఇక్కడ రెండు తప్పులు జరుగుతున్నాయి. ఇంతకుముందు బిగ్ బాస్ ఇంత కన్సిస్టెంట్ గా ఫుడ్ ఎప్పుడు పంపించలేదు ఇంతకుముందు సీజన్స్ లో. తర్వాత తర్వాత ఏమైపోయిందంటే ఫుడ్ దగ్గర చాలా ఇది చేస్తున్నారు. అలానే వీళ్ళు కెప్టెన్లు ఏం చేస్తున్నారంటే ఈ ఫుడ్ మానిటర్ ఈ సీజన్ లోనే ఎక్కువ ఇలాంటి జరిగినాయి. ఇంతకుముందు ఉండేవాళ్ళు రేషన్ మేనేజర్లు ఉండేవాళ్ళు, కానీ ఇక్కడ ఏమైపోయింది ముందు మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, శ్రీరామ్ చంద్ర వాళ్ళందరూ ఉన్నప్పుడు అయితే వాళ్ళందరూ తిన్న తర్వాత తినేవాళ్ళు, వాళ్ళు అందరికి వెళ్ళిన తర్వాత తినేవారు లాస్ట్లో వాళ్ళు. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ ఫుడ్ మానిటరింగ్ అనేది అందరికీ పెట్టాలని ఒక రూల్ గట్టిగా పెట్టారు. మేమే పంచాలి, మేమే షేర్ చేయాలి, మాకు చెప్పకుండా మీరు ఏం వేసుకోకూడదు, మాకు చెప్పకుండా మేమేం చేయకూడదు. గుడ్, అది ఓకే, అది మంచిగా అనుకుందాం.
అదొక రూల్స్ లాగా పాటిస్తూ చెప్తున్నారు.
ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు వేసుకుంటే ఒక గంట ఎక్కువైనా కూడా చివరి వాడికి ఒక గంట తగ్గుతుంది. ఇక్కడ మీరు కొద్దిగా వేసుకున్నాను కొద్దిగే, కానీ చివరి వాడికి కూడా ఆ కొద్దిగా మీకు ఆ కొద్దిగా తగ్గిపోతుంది. ఇలా అందరూ కొద్ది కొద్ది కొద్దిగా అనుకుంటే ఆఖరి వాడికి అన్నం లేకుండా పోతుంది. ఇది మాకు తెలుస్తుంది కాబట్టి మేము స్ట్రిక్ట్గా ఉంటున్నాం. మాకు తెలియదా ఏంటి అంటారు జనరల్గా, ఏ మాకు తెలియదా ఆ మాత్రం, మాకు తెలియదా అయ్యో అలా తినకూడదని. కానీ ఏంటంటే చిట్ట చివరి వాడు ఎవడైతే ఇదవుతున్నారో వాళ్ళని కూడా చూడాలి కదా అన్న దాంట్లో వస్తుందన్నాం, కరెక్టే ఒప్పుకుంటాం. కానీ ఈ రూల్ని ఒక అథారిటీగా చెప్పకూడదు ఎప్పుడు. ఆ రూల్ని ఒక పద్ధతిగా చెప్పాలి, ఒక వాయిస్ ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చెంపకే చెల్లని కొట్టండి, తప్పేం లేదు.
కోపంతో తిట్టండి, తప్పేం లేదు. అన్నం తినేటప్పుడు ఒక మాట అనండి. అది చాలా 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 బాధేస్తది. ఇక్కడ అక్కడ తను కాఫీ అడిగాడు, అడిగిన విధానము నాకు కావాలని చెప్పడం ఓకే. కానీ అతను కూడా ఇంకో టాపిక్ తీసుకొచ్చి ఫ్రస్ట్రేట్ చేశాడు ఓకే. కానీ ఆఫ్టర్ ఆల్ దానికోసం అంత పెద్ద ఎక్కువగా అదేదో పాతవన్నీ గుర్తుపెట్టుకొని వాయిస్ పెంచాల్సిన అవసరం లేదు అక్కడ. అంటే ఎక్స్ట్రా కనపడింది. సేమ్ అట్లానే
ఆ అబ్బాయికి తెలుగు రాదని ఒకటి, ఆ అబ్బాయి ఎదురు మాట్లాడలేదని ఒకటి. ఆ మాటలు ఇప్పుడు వేరే సపోజ్ అదే ప్లేస్‌లో వేరే ఎవరో ఉన్నారండి. immanuel గాని, ఇంకా వేరే ఎవరైనా ఒకరు ఉన్నారనుకోండి. అదే నిఖిలే ఉన్నాడనుకోండి సపోజ్ నిఖిల్ కొద్దో గొప్పో తెలుసు కాబట్టి, నువ్వు నోరు మూసుకొని ఉండు, నువ్వు షటప్ అని ఇంకోటేదో ఇంకో మాట అనిద్దనమాట. అలా మాట్లాడితే ఎవరైనా ఊరుకుంటారా? నువ్వెవరు నాకు చెప్పడానికి అని అంటారు.
ఇప్పుడు నువ్వే ఊరుకో.
ఆ అబ్బాయికి అవి అర్థం కాలా.
అప్పుడు ఆ అమ్మాయే ఊరుకోదు.
ఆ! అబ్బాయికి అర్థం ఇలా అనంగానే ఏంటి గెస్చర్ చేసి చూపిస్తే ఇదేముంది సరేలే ఆగు అని అంటావు. ఇది ఏమైనా గెస్చర్ ఏమైనా బిడియాడదా?
అంటే అక్కడ ఏంటంటే కొద్ది వెటకారంగా తగ్గు తగ్గు అన్నట్టుగా అన్నాడని చెప్పేసి ఇప్పుడు.
అవును. అవును అన్నాడు. నువ్వు అలా అరుస్తున్నావు కదా మరి.
కాబట్టి అది. అక్కడ ఏంటంటే పని ఉంటది, పాపం చాలా వర్క్ ఉంటది, ఆ ఫ్రస్ట్రేషన్ ఉంటారు, ఒప్పుకుంటాం, తప్పేం లేదు దానిలో. కానీ ఏంటంటే అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు మనం ఎంత మన ఫ్రస్ట్రేషన్ అంటే మన పెయిన్ చెప్పాలే తప్ప మన పెయిన్లో మన వర్డ్స్ దూరకూడదు. ఎప్పుడు అవతల వాడికి ఏమనిపించాలంటే అయ్యో నిజం కదా, పాపం అంత కష్టపడుతున్నారులే, ఇప్పుడు కాదులే తర్వాత అడుగుదాములే అని అడిగినోడికి తెలియాలి, అంతే తప్ప అడిగినోడిని బాధ పెట్టకూడదు.
అది అర్థం కావాలి.
అడిగినోడికి అర్థమయ్యేటట్టు చెబితే వాడు కూడా కన్విన్స్ అవుతాడు, సరే పోనీ నిజమే కదా అనిపించాలి. సేమ్ అక్కడ కూడా సంజనా గారికి ఎవరు సంజనా గారికి అను తను చెప్పేటప్పుడు కూడా ఎవరు పెట్టుకున్నారో అడగడం తప్పేం లేదు. అలా నీ ఇంటెన్షన్ కూడా కరెక్టే Tanuja, అదేమని చివరికి మిగులుతలేదు అని నాకు చెప్పుండాలి కదా అని. ఆమె ఏమంటది, కొద్దిగా తిన్నాను కొద్దిగా, ఇదే సేమ్ మాధురి గారికి అను కళ్యాణ్ కూడా పడింది ఫస్ట్లో, సేమ్ ఇట్లా చాలాసార్లు జరిగింది. కానీ అక్కడ ఏమంటుంది అమ్మా, నేను తక్కువే పెట్టుకున్నానమ్మా, నేను ఎక్కువే పెట్టుకోలేదు, నువ్వే కర్రీ చేసావు కదా, సో నేను కర్రీ చేస్తాను కానీ మీ అన్నం పెట్టుకున్నాను చూడలేదు, ఓకే నీకు అనిపించింది, నువ్వు ఆల్రెడీ అక్కడ ఏంది రూల్ చెప్పాను, ఎవరు చెప్పాలనుకున్నావు, కెప్టెన్ చెప్పాలనుకున్నావు, అందరూ అలా పెట్టుకుంటున్నారు, తనకు కూడా చెప్పు, మమ్మీకి కూడా చెప్పు, ఎందుకంటే
కెప్టెన్ అని చెప్పలా అక్కడ అమ్మాయి. ఆ విషయం కూడా చెప్పింది. నా అబ్బాయి కెప్టెన్ అని నేను చెప్పలా.
నువ్వంటే చెప్తావు ఆమెకు అర్థమయ్యిద్ది అని.
ఈ అబ్బాయి చెప్తే ఆమెకు అర్థమవుతుందని చెప్పేసి చెప్తది.
సో ఇంటెన్షన్ బాగానే ఉంది, అయ్యో నేను చెబితే ఆమె ఫీల్ అవుతుంది, నువ్వు చెబితే అర్థమయ్యిద్ది ఆమెకే, నువ్వు చెప్పావు బాగానే ఉంది. కానీ చెప్పిన సందర్భం ఏంది, ఆమె అన్నం తింటుంది ఆమె.
అది కూడా చూస్తుంది, ఆపేసింది ఆమె తినడం ఆపేసి నువ్వు చెప్పేది వింటుంది. అక్కడ 2 సార్లు అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి మళ్ళీ దగ్గరకొచ్చి immanuel దగ్గరికి నువ్వు ఆమెకు చెప్పు, నువ్వు ఆమెకు చెప్పు అనేటప్పటికి అది
అక్కడ అది తప్పు, అది తప్పు. ఎందుకంటే తింటున్న మనిషికి ఎంత ఆమె అంటూనే ఉంటుంది, ఇంత తిన్నావా అంత పెట్టుకున్నావా కాదండి. ఆఖరిలో నేను ఫస్ట్ నా చెప్పాను కదా, కొంతమంది ఇంతే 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 అందరూ పెట్టుకుంటే ఆఖరి వాడికి అది ఉండదు కదా. ఆఖరి వాడికి జనరల్గా అంటే జనరల్గా
ఇంతే ఇంతే కాదండి. అసలు ఫస్ట్ అన్నం పెట్టుకోవడమే మామూలుగా ఒకసారే పెడతారు అన్నము. ఆ అన్నమే కొద్దిగా పెట్టుకోవాలి. కొద్దిగా అమ్మాయి చూసి పెడుతుంది. నేను పెట్టుకున్నది నువ్వు పెట్టేదానికన్నా కూడా తక్కువే. సరే అది కూడా అయిపోయింది. నేను నీ చేతికే ప్లేట్ ఇచ్చి నువ్వే పప్పేసావు కదా!
అది అది
ఆ అన్నం నీ పక్కనే చూసావు కదా నువ్వు. నేను అంతే పెట్టుకున్నాను కదా! అంటే నేను పప్పేసాను గానీ ఇంకో ఇంకో విషయం చెప్పనా?
అన్నం చూడలేదు కదా.
అక్కడ రేషన్ మేనేజర్ దివ్య చేసింది ఒకసారి. చేసినప్పుడు అదే మాధురి గారికి ఆమె గొడవ జరిగినప్పుడు అందరు తినేదాకా వాళ్ళ పోర్షన్, వీళ్ళ పోర్షన్, వాళ్ళ పోర్షన్ అని చెప్పేసి వేసి ఇచ్చేది అమ్మాయి అన్నమాట. ఇక్కడ అసలు అమ్మాయి ఎక్కడ నిలబడలా, ఆ అమ్మాయి ఎక్కడ నిలబడదు. ఈ అమ్మాయి అసలు అన్నం తినే చోట అమ్మాయి ఉండదు. ఒకసారేమో మాధురి గారికి మీరు పెట్టేసేయండి అని చెప్పింది, ఇంకోసారేమో దివ్యాకి ఇచ్చి మీరు పెట్టేసేయండి అని చెప్పింది, లేకపోతే ఇంకోసారేమో ఒకసారి పెట్టింది ఇంకో చోటకి వెళ్ళిపోయింది. అలా చేసినప్పుడు ఎవరికైనా అన్నం కోసం ప్లేట్ పట్టుకొని ఎంతసేపు నిలబడతాడు ఒక మనిషి? అది పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. అలాగే నాకు ఇంకో విషయం కూడా చాలా బాధేసింది, లైవ్లో మీకు ఎపిసోడ్లు చూపించలేదు కానీ దివ్య పకోడీ వేస్తూ ఉంటది అనమాట. పకోడీ అందరికీ వేయాలి, ఏదో శనగపిండి ఎక్కువ వచ్చిందో సంథింగ్. ఆ అబ్బాయి అన్నం పెట్టుకొని తింటా ఉంటాడు సాయి. ప్లేట్లో ఇంతే అన్నం ఉంటుంది, ఇంకా దాంట్లో పప్పే ఇంకో గంట, ఒక గంటే కదా అని. సంజన గారికి ఒక గంట వేసుకున్నారంటే అందరికి 2 గంటలు వస్తున్నాయి కదా అని చెప్పి పిలిచి ప్లేట్లో వేసిన మనిషి ఒక గంటే కదా అని చెప్పి సాయి దగ్గరికి వెళ్ళి సాయి అడగగానే కొంచెం కొంచెం వేయండి అని చెప్పి, ఉంది కదా పప్పు వేయండి మాధురి చెప్పంగానే వేస్తారు. ఆ ప్లేట్లో పప్పు అన్నం పట్టుకుని అంతే నించొని ఉంటాడు అబ్బాయి. దేనికి? ఆ పకోడా ఇస్తుంది, దాన్ని నంచుకొని తిందామని చెప్పేసి నించొని ఉంటాడు. అమ్మాయి వేస్తా ఉంటది, వేస్తా ఉంటది, వేస్తా ఉంటది. 2 సార్లు వచ్చి అడుగుతాడు, వేసావు కదా అవి 2 వెయ్యి నేను తింటాను అని చెప్పేసి. అమ్మాయి ఏమని తెలుసా, ఆగు సాయి, నేను మొత్తం వేస్తే మళ్ళీ అందరికి సెగ్రిగేట్ చేయాలి కదా, ఇంత ఇంత తీయాలి కదా, ఆగు సాయి అని. అక్కడ అసలు ఆగేది ఏముంది, పకోడా కదా అది, సెగ్రిగేట్ చెయ్యాలి.
అంటే ఇప్పుడు చూడండి,
దానికి ఆ అబ్బాయికి ఎక్కడైతే సెగ్రిగేట్ చేస్తారో అక్కడ తగ్గించి వేసేసుకో.
ఇప్పుడు ఇక్కడ జనరల్గా ఏంటంటే మనకి ఇప్పుడు చూస్తున్న మనకి ఏమనిపిస్తుంది, జనరల్గా ఏమనిపిస్తుంది, అయ్యో పాపం ఎందుకు కూసేపు వేస్తేనే కదా అని. ఇది ఒక పాజిటివ్ కన్సర్న్, అందరికీ అదే అనిపిస్తుంది. కానీ అక్కడ ప్లేస్లో ఉన్న వాడికి ఏమనిపిస్తుంది అంటే అలా అంటలా, అంటే నేను అలా అంటలేదు.
నేను ఇప్పుడు అక్కడ ప్లేస్ లో ఉన్న వాడి గురించి కూడా ఆలోచించా, ఏమని ఆలోచించారు తెలుసా?
నేనేమంటున్నానంటే వాళ్ళ ఇంటెన్షన్ అని చెప్తాను అనమాట. అంటే ఒక రూల్ ఉంది, ఆ రూల్ నేను పాటిస్తున్నాను, నేను ఆ రూల్ని పాటించాలన్నది ఒకటి డామినేట్ చేస్తుంది వాళ్ళని. అది దివ్యాన్ని చేస్తుంది, ఇటు పక్కకు వచ్చేసరికి ఎవరిని చేస్తుంది, Tanuja ని చేస్తుంది. మీరు గొప్ప విషయం చూడండి, వీళ్ళిద్దరిని పెడతానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అక్కడ. తర్వాత మళ్ళీ ఏమంటున్నారు, వీళ్ళిద్దరిని వద్దు అంటున్నారు. ఇందులో ఒక స్ట్రాటజీగా ఉంది, ఎవరు పడితే వాళ్ళు అక్కడికి వెళ్తల్లా, మేము చేస్తామని చెప్పట్లేదు కూడా. కారణం ఏంటి, అదొక ఓవర్ బర్డెన్. ఓవర్ బర్డెన్ కాకుండా పనిచేసింది కాకుండా కన్ఫామ్గా ఇలాంటి రోజులు వస్తాయి, నో డౌట్ అది. అందుకే అందరూ కూడా ఏం చేస్తున్నారు, తప్పించుకుని తిరుగుతున్నారు అక్కడ, నో డౌట్ అందులో. కానీ వీళ్ళు చేసే తప్పు ఏంటంటే దీన్ని వాళ్ళు ఏదో మేము స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాం, మేము కాబట్టి చేస్తున్నాము, మేము కాబట్టి దాన్ని రూల్గా పాటిస్తున్నాము, మేము దానికోసం స్ట్రిక్ట్గా ఉంటున్నాము, కరెక్టే, ఎక్కడ తప్పేం లేదు, చివరిదాకా అందరికీ మిగిలాలని కోరి కరెక్టే. కానీ అది ఐఏఎస్ ఎగ్జామ్ కాదు, అది ఒక గీత గీసిన ఇది కాదు.
ఇప్పుడు బిగ్ బాస్ అంటే ఏంటండి చెప్పండి?
కొంత అదే అన్నా, అది అదే అంటున్నా ఇప్పుడు అక్కడ కానీ ఏంటంటే ఎక్కడ మనము తగ్గుతాము, ఎలా చెప్పాలన్నది కన్వే చేసే విషయం ఉంటుందన్నమాట.
ఒక మనస్తత్వానికి సంబంధించింది, మన ప్రవర్తనకి సంబంధించింది, రూల్స్ కి సంబంధించింది, టాస్క్ కి సంబంధించింది.
ఇప్పుడు మనం ఒక విషయాన్ని స్టబాన్గా రూల్ పరంగా చెప్పింది వేరు, అదే అర్థమయ్యే రీతిలో చెప్పడం వేరు. ఇదే Tanuja లో కావచ్చు, ఇవాళ దివ్యాలో కూడా లోపించింది. చెప్పిన సందర్భం, అన్నం తినేటప్పుడు ఆ మాట అనవసరం అక్కడ చెప్పడం తప్పలేదు. తను చెప్పింది లోటును చెప్పింది, సంజనా గారికి చాలా లోటును చెప్పింది. కానీ అన్నం తినే వ్యక్తి ఇంత పెట్టుకున్న దానికి ఇన్ని మాట్లాడాలా? ఎవరికైనా ఏడుపు వస్తుంది, అలా పడేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ పడేయకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. కోపాన్ని అన్నం మీద చూపించకూడదు. అన్నం తినేవాడి మీద కోపం ఎంత కోపం ప్రదర్శించడం కానీ, అన్నం తినేవాడికి చివుక్కుమనే మాట అంటాం ఎంత తప్పు, అలానే ఆ చివుక్కుమన్న మనసు కూడా అన్నాన్ని దూరం చేయకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎక్కడైనా కొట్టచ్చు కానీ కడుపు దగ్గర కొట్టకూడదు. అది వాళ్ళ రాంగ్గా సందర్భంలో చెప్పింది. సేమ్ అట్లానే తను చెప్పినట్టుగా సాయి వెళ్ళేసేసి నాకు ఇంకో కూర వెయ్యండి, తప్పే లేదు అడగటంలో, దాన్ని ఎలా చెప్పొచ్చు? ఇంకా జాగ్రత్త సాయి తగ్గదు కదా అసలు వేసుకో అని చెప్పి అది ఎంత బాగుంటుంది. మనకి ఎలా అనిపిస్తుంది అది? అదే అదొక డైలాగ్ అనమాట.
ఏంటి ఇంకో గంట
అలానే ఆ పకోడీ దగ్గర ఉన్నాడు కదా పాపం, అన్నం కోసం వెయిట్ చేస్తున్నాడు కదా.
ప్లేట్ కూడా పాపం అంతే నుంచి చాలాసేపు నుంచి ఉంటాడు తెలుసా.
ఇవన్నీ మనకి చూసేటప్పుడు ఎలా అంటే మనకి ప్రోమోలో కానీ ఎపిసోడ్ చూసి అలా ఉంటాయి.
పకోడీ ఇంత ఉంటది, ఇంతే కదా ఉంటది, ఒక్క ముక్కే సరే ఆ ఒక్క పకోడీ అబ్బాయి రేపు తర్వాత ఇచ్చే అబ్బాయి దాన్ని Bharani గారు రాగానే నేను పకోడీ చేశాను తింటారా మీరు, లేకపోతే నేను ఆ కర్రీ చేశాను తింటారా, పెట్టమంటారా, ఐస్ క్రీమ్ చేశాను తింటారా?
మనకి జనరల్గా ఏంటంటే ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటుంది అంటే అండి, మనకి ఇప్పుడు ఒక వెర్షన్ చూస్తున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. ఇదే వ్యక్తులు వాళ్ళ గురించి మాట్లాడుకునేటప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. సో సింపుల్ సైకాలజీ ఇది. మనం ఇప్పుడు వాళ్ళ పర్సెప్షన్లో వీళ్ళని చూస్తున్నాం కాబట్టి అయ్యో పాపం అనిపించింది. ఇదే వీళ్ళు మళ్ళీ వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటుంటే ఏమనిపిస్తుంది? ఫస్ట్ మనం మాట్లాడుకున్నాం, మీకు గుర్తుందా? ఆలూ కర్రీ దగ్గర అంత కష్టపడి చేస్తే వీళ్ళందరూ కలిసి ఏం చేసావు నువ్వు ఆలూ కర్రీ అన్నప్పుడు మనం Tanuja గారి దగ్గర మనం సపోర్ట్ చేసాం, అయ్యో అంత కష్టపడి చేస్తుంది తన్నారా అని. సో వాళ్ళు అలా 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 అయ్యి రాటుదేలా తయారయ్యారు వాళ్ళు అన్నమాట. మనం ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినప్పుడు మనకి కనిపిస్తుంది. మళ్ళీ వీళ్ళందరూ కూడా అదే ఇద్దరు గురించి మాట్లాడుకునేటప్పుడు మనకి ఏమనిపిస్తుంది? అయ్యో పాపం అంత కష్టపడుతున్నారు వీళ్ళు మాత్రం శుభ్రంగా తింటూ అది చేస్తూ ఇది చేస్తున్నారు, ఆ ప్లేస్లో ఉంటే తెలిసింది కదా అని. సో ఏదైనా లొల్లి అన్నం దగ్గర రాకూడదు, అది వాళ్ళకైనా వీళ్ళకైనా. సరే, అది ఈ సీజన్లోనే ఎక్కువ ఉన్నాయి.
కానీ వచ్చేదే కిచెన్ దగ్గర వాళ్ళకి.
ఈ సీజన్లో అన్ని విచిత్రం లేదు, ఇంత లేదు పాపం,
మిగతా సీజన్లో కూడా ఉన్నాయి, కానీ ఫుడ్ దగ్గర అది బిగ్ బాస్ ఏం చేశాడు తెలుసా, ఈ వారం చాలా ఎక్కువ రేషన్ పంపించాడు.
ఇలా లేదు ఎప్పుడు.
దానివల్ల అందరికీ అవి తినాలని ఇవి తినాలని కోరిక అవన్నీ వస్తున్నాయి, కాదనట్లేదు. కానీ చేసే క్వాంటిటీ పెంచారు, పెడుతున్నారు, చేస్తున్నారు. కానీ మీరు కావాలంటే ఇవాళ మార్నింగ్ నుంచి లైవ్ చూసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, మీరు చెప్పండి, ఇవాళ పొద్దున్న నుంచి ఎన్ని గొడవలు జరిగినాయి అంటే అన్ని గొడవలు కేవలం రేషన్ మేనేజర్ ద్వారానే. అది రేషన్ మేనేజర్ Tanuja ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి. ఎందుకనంటే మాట్లాడే మాట అలాగే మాట్లాడే తీరు, ఈ రెండు ఉంటాయి అనమాట. అది కూడా ఫుడ్ దగ్గర అవి రెండు పనికిరావు. అవి మామూలుగా ఉంటేనే అక్కడ ఉండగలము. ఇదే విషయాన్ని నేను ఇంకో విధంగా చెప్పనా, లాస్ట్ వీక్ అక్కడ మాధురి గారు ఉన్నారు కిచెన్లో, ఒక్క గొడవ రాల.
ఆమె పెట్టారు అన్నం, రేషన్ మేనేజర్ కూడా ఆమె అన్నం పెట్టారు, ఆమె చేశారు. పిల్లలు రండి తొందర రండి చేసేసాను రండి తినండి అని అందరు గిన్నెల్లో తీసి పెట్టేసేసారు వరుస సమానంగా ఎంతమంది. మరి అక్కడ రాలేదే ఎందుకు గొడవలు, మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? అదే మాట్లాడే విధానం అనమాట. సరే, immanuel కామెడీ చేస్తాడు, చాలా బాగా నవ్వుకున్నాము, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఆ SumanShetty గారు ముందు చెప్తే వెనకాల ఏమనుకున్నారు, వెనకాల వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు అన్న విషయం మీద చాలా క్లారిటీగా క్లియర్గా సంజన గారి గురించి అలా నవ్వుకున్నారు, ఇలా చేశారు, చాలా బాగా మాట్లాడినట్టు అనిపించింది కామెడీ చేస్తా. అలాగే Tanuja గురించి కూడా మాట్లాడి నవ్వుతానే ఉంటది, నవ్వుతానే ఉంటది, అరవదు అలగదు అని అక్కడ కామెడీ చేశారు. ఇంకా ఉన్నదే ఆ కామెడీ కాస్త అయిపోయిన తర్వాత Bharani గారు హౌస్లోకి ఎంటర్ అవుతారు. ఆయన కొద్దిగా బాగానే డిస్టర్బ్ గానే ఉన్నాడు, కానీ కొద్దిగా మరి ఏం జరుగుతుందో తెలియదు. 2 days rest తీసుకోవాలని చెప్పారంట. మరి ఆయనకి ఈ టాస్క్ ఎక్కడ ఇవాళ నైట్ దాకే, యాక్చువల్గా అయితే ఇవాళ నైట్ దాకే టైం
అలా దెబ్బలు తగలకూడదు. ఎందుకంటే ఆయన మళ్ళీ రావాలని వెళ్తాడు కానీ అంత దెబ్బలు తగలకూడదు. మనిషికి టాస్కులు ఆట ఇంపార్టెంటే కానీ మనిషికి ఆటను ఆటలానే చూడాలి.
డౌన్ అయిపోతారు.
నాకు ఎక్కడో అనిపించింది అనమాట. అంటే తక్కువ దెబ్బ తగిలిందా, చిన్న దెబ్బ తగిలిందా అది కాదు, కానీ దెబ్బ తగిలింది ఆయనకి. ఆ దెబ్బ తగులుతున్నప్పుడు కూడా మిగతా ఎక్కడో హౌస్లో ఇంకో చోట ఎక్కడో ఇంకో పంచాయతీ రన్ అవుతూనే ఉంది. ఇప్పుడు మనం అందరం అనుకుంటుంటాం, సరే ఆమె వెళ్తే Tanuja నో లేదా Bharani దివ్యానో బాధపడుతున్నారు, వాళ్ళు మిగతా వాళ్ళు. నిజమే, అది వాస్తవం. ఒక మనిషికి అంత పెద్ద టాస్క్లో దెబ్బ తగిలినప్పుడు, అందరికీ దెబ్బ తగిలినప్పుడు ఎక్కడో కొంత ఒక నిశ్శబ్దమో ఒక చిన్న వాతావరణం ఏర్పడాలి. నాకు ఆ వాతావరణం కనపడలా. చివరికి ఇంకా పంచాయతీలు నడుస్తూనే ఉన్నాయి. అంటే మనుషులు రోజు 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 ఎలా తయారవుతున్నారంటే, బిగ్ బాస్ సీజన్ అంటే, బిగ్ బాస్ అంటే ఏమిందంటే టాస్కుల్లో గెలవాలి, గట్టిగా అరవాలి, ఈ రెండు తప్ప బిగ్ బాస్ యొక్క సీజన్ డెఫినేషన్ అంటే బిగ్ బాస్ అనే ఒక ప్రక్రియ డెఫినేషన్ మారుస్తున్నారు. మనిషి యొక్క జీవన విధానమే బిగ్ బాస్. టాస్కుల్లో గెలవటం కాదు, గట్టిగా అరవటాలు కాదు, రూల్స్ పాటించడం కాదు, మానవతా విలువలను పెంచుకుంటూ చుట్టూ ఉన్న వాళ్ళని అర్థం చేసుకుంటూ ఆటని జాగ్రత్తగా ఆడుతూ ముందుకు వెళ్ళటమే బిగ్ బాస్.
అలాగే సరే మీరు చెప్పారు, కానీ గొడవలు లేనిదే కూడా ఎవరు కనెక్ట్ అవ్వరు.
గొడవలు అవుతాయి. ఆ గొడవని గొడవలా చూడాలి. గొడవ తర్వాత మనకు అదే అన్నా, అదే కదా జీవన విధానం అండి.
మళ్ళీ మామూలు అయిపోవాలి.
రోజు ఇంట్లో కొట్టుకుంటుంటారు, పొద్దున కొట్టుకొని సాయంత్రం మరి క్యూట్ మ్యాజిక్ బంధం ఏర్పడదు ఇళ్లలో. అలా కొట్టుకోకుండానే ఉంటారు జనాలు. గొడవ కావాలంటే ఏ ఇంట్లో గొడవలు లేవు చెప్పండి? బీభత్సమైన గొడవలు ఉన్నాయి. కానీ సాయంత్రానికి ఎలా ఉంటుంది ఆ ఇల్లు మళ్ళీ? అలానే ఉండాలి ఆ హౌస్ కూడా. అంతే తప్ప ఎవరి దారి వాళ్ళే యమునా తీరే అన్నట్టుగా ఎవడి పంచాయతీలు వాడి, ఎవడి ఆలోచనలు వాడి 24 గంటలు 24/7 గేమ్ ఆటలో ఉండకూడదు. అంత ఉన్న వాళ్ళు సాధించింది ఏం లేదు అక్కడ, పెద్ద తిరగదీస్తుంది ఏమీ లేదు అక్కడ. కొద్దో గొప్ప ఇన్నాళ్ళ తర్వాత కొద్ది కామెడీ చేసింది ఎవరో ఉన్నారంటే ఆ ఇద్దరే. మిగతా వాళ్ళంతా మొహాలు మార్చుకొని ఆర్ట్ సినిమాలో హీరో హీరోయిన్ లాగా, సో ఏందో అంత పెద్ద ఇది పెద్ద పెద్ద స్ట్రాటజీలు ఉపయోగించే వాళ్ళు అంత ఆలోచించలేము వాళ్ళు.
<laughs> అలాగే SumanShetty గారు ఫైర్ చూసాం ఇవాళ సంచాలక్స్ లో ఇద్దరు ఫైర్ ఫెయిల్ అయిపోయారు. బ్లూ టీమ్ కి గీతలో లేదు అని మీరు ప్రోమోలో కూడా చూసారు కదా, ఆ ఫైర్ కోరుకున్నాం, ఆ ఫైరే వచ్చిందనమాట. అది సంగతి ఇవాళ ఎపిసోడ్. అలాగే Tanuja వర్సెస్ మాధురి గారు కూడా జరిగింది. అక్కడ కూడా సేమ్ ఇదే లొల్లి ఇదే కదా. అక్కడ లావుగా అవుతుంది డెమోన్ అని చెప్పేసి డెమోన్ వెనకాల నుంచి పిలిచి పిలిచి చెప్పడం, ముందున్న నేను రాముని అన్నాను మిమ్మల్ని కాదు అని అనటము, ఎవరికైనా సపోర్ట్ చేస్తే ఇలా మారిపోయిద్ది అని ఇచ్చేసుకొని వాళ్ళిద్దరికి మంచి.
ఎవరన్నా వాళ్ళు మళ్ళీ కలుస్తారులేండి, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ గొప్ప గుర్తుపెట్టుకోవాల్సిన లోపలికి వెళ్ళి Tanuja చెప్తే బాగుండు. అమ్మా దేవత, నువ్వు ఈ ఫుడ్ మానిటర్గా ఉండ మాకు, నీకు దండం పెడతాను.
అంటే ఇప్పుడు దాకా వచ్చిన లీక్స్ సరిపోలేదా, ఇంక ఇవి కూడా చెప్పాలా? అయ్యో.
అంటే ఉన్నది ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే కావాలని చేస్తున్నారు, చాలా సింపుల్, పాజిటివ్గా చెప్పడం చాలా తేలికే అక్కడ. కానీ ఏంటంటే కొంత ఆ స్టబాన్ మెంటాలిటీ ఎందుకు వస్తుంది అయ్యా అంటే కొంత విరక్తి మీదో, కొంత అక్కడ లాస్ట్లో ఏం జరుగుతుంది, అలాంటి వాళ్ళకి అన్యాయం జరగకూడదు అనే దాని మీద వస్తుంది. కానీ అక్కడ లౌక్యం తెలియాలి. ఆ లౌక్యం తెలియకపోతే బతకడం చాలా కష్టం. ఆ లౌక్యమే అక్కడ తెలియకుండా పోయింది. సో బాగా చెప్పాలి అంటే నేను చెప్తుంటాను ఎప్పుడు కూడా, నేను రూల్స్ పాటిస్తాను, నేను ఫేక్ కాదు, నేను రియల్ అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడితే బాగోదు. అది మనం నేర్చుకోవాలి. మనం చెప్పే విధానాన్ని ఎంత సాఫ్ట్గా చెప్పాలి. అలా చెప్పడం ఫేక్ ఏం కాదు, అది మనం నేర్చుకోవడం, అది లైవ్గా అనమాట. అవతల వ్యక్తిని నొచ్చుకోకుండా, అవతల వ్యక్తికి ఇబ్బంది పడకుండా మాట్లాడటం అనేది నేర్చుకోవాలి. అది అందరి లైఫ్లో ఉండాలి. అది గొడవ వచ్చినప్పుడు గొడవే పడాలి, అది వేరే విషయం. ఆత్మాభిమానం చంపుకోకూడదు. ఏ నువ్వు తగ్గే నేను తగ్గదే, టిట్ ఫర్ టాట్ ఇవ్వాలా. కానీ కొన్ని కొన్ని విషయాల దగ్గర తగ్గి ఉండడమే ఇంపార్టెంట్. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడు. ఆ సామెత ఊరికనే కనిపెట్టలా, అది ఊరికనే రాయలే ఎవరు.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ అలా జరిగింది. అసలు పొద్దున్నే సాయం దాకా ఏమి లేదండి, ఫుల్ బోరింగ్. ఎప్పుడో నిద్రపోయారు వాళ్ళంతా కూడా. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ కూడా లేవు. చూడాలి, ఇక ఎవరైనా వీడియో చేస్తే కంపల్సరీగా చేస్తాను, అది కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.